హాయ్ ఫ్రెండ్స్, విరిసిన మల్లెలు శీర్షికలో మంచి మనసులు కథ చదువుకుందాం. భరత్ సిటీ బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. రోడ్డు మీద గొడవలు చూసి మళ్ళీ మొదలు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇక ఎవరు గెలుస్తారో అని రచ్చ మొదలవుతుంది. అన్నీ తమకు ఓట్లు వేయమని ఇష్టం వచ్చినట్లుగా ఇరు పార్టీల వారు జనాలకు అన్నీ పంచటం సాధారణమైన విషయంగా మారిపోయింది. అవి ఒకరికొకరు ఎదురు వచ్చి గొడవలు జరగడం మామూలు విషయం అయిపోయింది. అందరికీ అది విచిత్రంగా అనిపించటం లేదు. తెల్లారితే చాలు టీవీలో అవే వార్తలు, అసెంబ్లీలో చూస్తే గొడవలు, కనీసం బయట మార్కెట్లో కూడా జరగవు అలాంటి గొడవలు. అందుకే అవన్నీ కూడా చూడడు భరత్. ఇంతలో ప్రదీప్ వచ్చాడు. రారా బైక్ మీద వెళదాం అని పిలవడంతో భరత్ ప్రదీప్తో వెళ్ళాడు. ఇద్దరూ ఒకే ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నారు. ఇద్దరి ఇళ్ళు కూడా ఒకే సందులో ఉంటాయి. ప్రదీప్ తన ఇంటి దగ్గరకు తీసుకువెళ్ళాడు భరత్ని. ఎందుకురా అంటుంటే, లేదు అమ్మా నాన్నలు ఒకసారి తీసుకురమ్మన్నారు నిన్ను అంటూ లోపలకు తీసుకువెళ్ళాడు. ప్రదీప్ లోపలకు వెళ్ళిపోయాడు. భరత్ను చూసిన వాళ్ళు సంతోషంగా నవ్వుతూ, బాబు మీ చెల్లెలు పూర్ణిమను ప్రదీప్ ఇష్టపడుతున్నాడట. ఆ విషయం వాడు చెప్పడానికి మొహమాట పడుతున్నాడు. చిన్నప్పటి నుంచి తెలిసి నీ దగ్గర మాకు మొహమాటం ఎందుకు? అందుకే మీ అంకులు చెప్తున్నారు. ఈ విషయాన్ని మీ అమ్మా నాన్నలకు చెప్పు, పూర్ణిమను అడుగు, అందరికీ ఇష్టమైతే సరే. ఇక కట్న కానుకల విషయం కూడా ఎంత ఇస్తే అంతేగాని మేమంటూ ఏమీ అడగం అని చెప్పింది కామాక్షమ్మ. ఒకవేళ మీ కుటుంబం వాళ్ళకి ఇష్టం లేకపోతే మీ స్నేహాలు మాత్రం అలాగే ఉండాలి బాబు, అది కూడా ప్రదీప్ బాధ, అలా ఏమన్నా చెడుతుందేమో అని నవ్వుతూ చెప్పింది కామాక్షమ్మ. భరత్ నవ్వుతూ, ఒరే ఇట్రారా, ఉన్న విషయాన్ని నాకే చెప్పొచ్చు కదరా నువ్వు అంటూ నవ్వుతూ, అమ్మ వాళ్ళని అడగాల్సిన పని ఏముందాంటీ, ఇక వాళ్ళ మనసులో మాట కూడా అదే. ఇక పూర్ణిమకైతే ఇష్టమే, కాకపోతే మీ అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడు, కట్నం ఎంత అడుగుతారో అని సందేహంగా ఉండేది. ఇప్పుడు అది కూడా లేదు కాబట్టి ఇక పప్పన్నం పెట్టుకోవాల్సిందే మన కుటుంబాలు అంటూ నవ్వేశాడు భరత్ ప్రదీప్ భుజం తడుతూ. అలా ప్రదీప్ పూర్ణిమల వివాహం చక్కగా వేణుగోపాలస్వామి గుడిలో జరిగిపోయింది. ఆ పెళ్లిలో ప్రదీప్ పిన్నివాళ్ల అమ్మాయి అరుణ భరత్తో క్లోజ్గా మూవ్ అవుతూ ఉంది. గడుసుగా ఉంది, ఏదైనా సరే ముఖం మీద అడిగేస్తుంది, ఏమిటి కదా అంటూ ప్రదీప్ అరుణను అడిగితే నవ్వేసింది అరుణ. వాడి ఫ్యామిలీ సంగతి ఇది, మీరు బాగా ఉన్నవాళ్ళు, మరి పిన్ని బాబాయ్ ఒప్పుకుంటారా అన్నాడు ప్రదీప్. మాకు ముందే చెప్పింది బాబు, దాని ఇష్టం, కాకపోతే ఇల్లు పీకి పందిరేస్తుంది, ఉన్నది ఒక్కతే అని గారాబం చేశారు మీ బాబాయ్ అని చెబుతున్న పిన్ని వైపు చూసి నవ్వేశాడు ప్రదీప్. కామాక్షి దంపతులు కూడా నవ్వారు. అప్పుడే లోపలికి వస్తున్న భరత్, మరి నేను కాదంటే అన్నాడు నవ్వుతూ. మీరు కాదన్నా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, కాకపోతే తాళి మాత్రం మీతోనే కట్టించుకుంటాను అంటూ గడుసుగా మాట్లాడిన అరుణను చూసి నవ్వేశాడు భరత్.
అరుణకేమీ తక్కువ కాదు. చదువు, అందం, ధనం అన్నీ ఉన్నాయి. కాదు అనడానికి అసలు ఏ లోపమూ లేదు అని నవ్వుకొని ఒప్పుకున్నాడు. భరత్ తల్లిదండ్రులు ఎంతో ఇష్టపడిపోయారు. మళ్ళీ మొదలు మన కుటుంబాలు పప్పన్నం తినాలి అంటూ నవ్వుకున్నారు. అలా భరత్ అరుణ వాళ్ళ వివాహం కూడా జరిగింది. అందరూ సంతోషంగా ఉన్నారు. డబ్బు అని మరి ఇంకొకటి అని ఏవో ఒకటి వంకలు పెట్టుకుంటే నిజంగా మంచి మనసులు కలవడం కష్టమే. అందరివి అర్థం చేసుకునే మంచి మనసులు. అందుకే డబ్బుకు విలువ ఇవ్వకుండా పిల్లల మనసులకే విలువ ఇచ్చారు. కాబట్టి వారి వివాహాలు అంత చక్కగా జరిగాయి. నిజంగా తమ పిల్లల మనసుల్లో ప్రేమ ఉన్నప్పుడు పెద్దల అంగీకారం కూడా తెలిపితే పిల్లలకు ఇబ్బంది ఉండదు. వివాహాలు జరగడానికి అడ్డు ఉండదు. అటు పెద్దల గౌరవం నిలబడుతుంది, ఇటు పిల్లల మనసులు ఆనందంగా ఉంటాయి. సమాప్తం. మీ మీనా ముక్తేశ్వర్.